Munichandra.
అవును సార్.
Reddeswari Munichandra.
అవును సార్.
Reddeswari Munichandra Chittoor నుంచి వచ్చారు. ఉండేది హైదరాబాద్లో ఉంటున్నారు.
అవును.
పెళ్ళయ్యి 3 ఏళ్ళు అయిపోయింది.
3 ఏళ్ళు కంప్లీట్ అయ్యింది.
3 ఏళ్ళు. భార్య హైట్ వెయిట్ ఎంత అంటే 45 kg.
అవును.
మరి భర్త 75 kg. Thyroid ఒకటి ఉంది భార్యకి అన్నారు. ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదని తిరుగుతూ ఉన్నారు 3-4 ఏళ్ళ నుంచి.
అవును.
ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట, మీకు పీసీఓడి ఉంది అన్నారు. ఇర్రెగ్యులర్ సైకిల్స్ 3 నుంచి 5 నెలలకు కానీ డేట్లు రావు. బిల్ల అయిపోతే 3 నుంచి 5 నెలల వరకు కూడా డేట్లు రాని పరిస్థితి.
అవును.
ఏమన్నా అంటే బరువు తగ్గండి అంటారు పీసీఓడి. ఆవిడ బరువు ఎంత అంటే 45 kg.
Nutrition కూడా వాడాం దానికోసం.
<laughs> అలాంటి పరిస్థితి.
Nutrition diet.
మరి ఇర్రెగ్యులర్ సైకిల్స్ సరే అవలా, ఎన్ని డైట్లు వాడినా ఎన్ని న్యూట్రిషన్లు తీసుకున్నా కూడా ఇర్రెగ్యులర్ సైకిల్స్ సెట్ అవ్వాల. ఏం చేయాలి, మనకు ప్రెగ్నెన్సీ రావట్లేదంటే లాప్రోస్కోపీలు, హిస్ట్రోస్కోపీలు, ఐవీఎఫ్లు చెప్తున్నారు. ఇవన్నీ కాదులేని వాళ్ళ సిస్టర్ చెప్పిందని యూట్యూబ్లో మన వీడియోలు చూసి ఇక్కడికి వచ్చారు.
నా ఫ్రెండ్ చెప్పింది.
మీ ఫ్రెండ్ చెప్పారని చెప్పి యూట్యూబ్లో వీడియోలు చూసి ఇక్కడికి వచ్చారు.
ఆ! ఇక్కడే.
మనం ఆ రోజు చూసాం, ఒవేరియన్ సిస్ట్ ఉంది, నీటి బుడగలు ఉన్నాయి, కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుంది అయింది, 15 మిలియన్స్లో ఉన్నారు.
అవును.
సరే 4 నెలల కోర్స్ అని చెప్పి కొన్ని రకాల టెస్టులు చేయించాము, ఆ మందులు పంపించాము. మూడో నెల వాడుతూ ఉండగానే ప్రెగ్నెంట్
మూడో నెల కంప్లీట్ అయిపోయింది.
ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్. 3 నెలలకి 5 నెలలకు కూడా నెలలు రాని ఆవిడకి 3 నెలల్లో ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. మన దగ్గరికి వచ్చినప్పుడు నెలతో ఉంది, తర్వాత ఇంకొక నెల వచ్చిందా, ఇంకొకసారి నెల వచ్చింది, ఇక తర్వాత నెల రాల.
3 మంత్స్ వచ్చింది. 3 మంత్స్. అవును. రాలేదు.
అది కాకపోతే మామూలుగా అయితే వీళ్ళకి నెల రాకపోవడానికి కారణము జనరల్గా పీసీఓడి ఏమో అని అనుకుని వాళ్ళు కొద్దిగా లేటుగా చేశారు. తర్వాత టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. బీటా హెచ్సిజీ కూడా చేయమన్నాం. 5 దాటితే ప్రెగ్నెంట్, 5 దాటకపోతే యూరిన్ పాజిటివే కాదు బ్లడ్లో కూడా పాజిటివ్ రావాలని చెప్పాం. 5 దాటితే ప్రెగ్నెంట్ అన్నాం, 1,00,000 వచ్చింది. అంటే ప్రెగ్నెన్సీ స్ట్రాంగ్ ప్రెగ్నెన్సీ. మరి స్ట్రాంగ్ ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇది ట్యూబుల్లో వచ్చిందా స్ట్రాంగ్గా గర్భసంచిలో వచ్చిందా అది కూడా చూడాలి కదా. గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అని చెక్ చేయమన్నాం స్కానింగ్లో. గర్భసంచిలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ, నార్మల్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. సో గర్భసంచిలోనే వచ్చేసింది ప్రెగ్నెన్సీ కూడా. ఇది single live intrauterine fetus 7 weeks gestational age అని ఇచ్చారు.
సో ఇది ఎలా వచ్చింది మరి? బయట 3 నుంచి 5 నెలలకు కూడా నెలలే రాని ఆవిడికి 3 నెలల్లో ప్రెగ్నెన్సీ తెప్పించింది ఇక్కడ డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్. మరి ఎలా వచ్చింది ఏమిటి మీరు చెప్పాలి. వచ్చే ముందు ఏమనుకున్నారు? ఎన్నో వీడియోలు మన యూట్యూబ్లో వస్తున్నాయి, రోజుకు 2-3 సక్సెస్ వీడియోలు వస్తున్నాయి. ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా అన్ని ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వచ్చిన వీడియోల్ని రోజు అప్లోడ్ చేసిన డాక్టరే లేడు, హాస్పిటల్లో లేదు. ఎక్కడన్నా చూసారా? ఆంధ్ర తెలంగాణ రోజుకి 10 ఐవీఎఫ్లు చేసాము, 20 ఐవీఎఫ్లు చేసామని హాస్పిటల్లే తప్ప రోజుకి 5-6 ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు ఇచ్చిన హాస్పిటల్ లేనే లేదు. ఒకే ఒకటి డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్. ఒక్క ఐవీఎఫ్ ఉండదు, ఒక్క ఆపరేషన్ ఉండదు. ఇక్కడ ఆపరేషన్ థియేటరే లేదు, ఐవీఎఫ్ ల్యాబే లేదు. మరి ఎలా వచ్చిందో మీరే చెప్పాలి.
సార్ని నమ్మి వచ్చాము. సార్ని చెప్పిన మాత్రలన్నీ వాడాము time to time. So success అయ్యాము. నమ్మండి, సార్ని నమ్మండి, సార్ చెప్పినట్టు వినండి. It automatically success will come automatically.
అంటే ఇక్కడికి వచ్చే ముందు మీరు ఏమనుకున్నారు? చాలామంది వీడియోలు చూసి, యూట్యూబ్లో వీడియోలు చూసి నమ్మి ఇక్కడికి ఎలా వస్తారు, యూట్యూబ్ అంతా ఫేకు బోకు, ఆ డాక్టర్ కూడా ఫేక్ అయి ఉంటుంది, బోక్ అయి ఉంటుంది, నిజమా నమ్మాలా వద్దా, ఇవన్నీ నిజమేనా అనుకుంటూ ఉంటారు.
అనుకున్నాం సార్ ఫస్ట్.
మరి అనుకున్నప్పుడు ఎందుకు నమ్మారు నన్ను?
అంటే మా ఫ్రెండ్ చెప్పింది అనమాట, వాళ్ళు ఒక నలుగురు ఐదు మంది వచ్చారు, నలుగురు ఐదు మందికి సక్సెస్ అయ్యింది.
వాళ్ళ సక్సెస్ అయింది, మీ ఫ్రెండ్ కూడా బోకు ఫేక్ ఏమో,
మా ఫ్రెండ్ కూడా సక్సెస్ అయ్యింది,
మరి ఆవిడ కూడా ఫేకు బోకేమో.
అందుకే నమ్మి వచ్చాము.
జనాలు ఇలా ఉన్నారు. అక్కడ ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళి నీకు నో గ్యారంటీ నో వారంటీ, 3 లక్షలు పెట్టరా, 2 లక్షలు పెట్టరా, 2 ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ, కానీ ఏ ఐవీఎఫ్ వస్తుందని మేము 100% గ్యారంటీ ఇవ్వం, నో గ్యారంటీ అంటే మాత్రం అది రియల్ అంట. ఇక్కడ ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు. మన మామలు బామలు తాతలు ముత్తాతలు జేజమ్మలు ఒక్కొక్కరు అర డజన్లు డజన్లు కన్నారు. ఒక్క ఐవీఎఫ్ లేకోకుండా, ఒక్క ఆపరేషన్ లేకోకుండా న్యాచురల్గా అలా మనము కనొచ్చు అంటే ఫేకు బోకు. ఇది పరిస్థితి. రోజుకి 5-6 ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వస్తుంటే వాళ్ళు చెప్పిన వాళ్ళని చక్కగా ఇదిగో మేము 0 కౌంట్తో వచ్చాము, ఇంప్రూవ్ అయ్యాము, ఇదిగో మేము పీసీఓడీలతో వచ్చాము, సంవత్సరానికి నెలలు రాని వాళ్ళకి కూడా మేము ప్రెగ్నెంట్ అయ్యాము, ఇదిగో మేము వెరికోజీలతో వచ్చాము, గ్రేడ్ 4తో వచ్చాము, కుట్టు లేదు, కత్తిరి లేదు, కోత లేదు, చక్కగా మందులతో అయినా ప్రెగ్నెన్సీ ఇచ్చారు. అలాగే మేము ట్యూబులు 2 మూసుకుపోయి వచ్చాము, ఐవీఎఫ్ లేకోకుండా ఆపరేషన్ లేకోకుండా చక్కగా మందులతో మాకు ప్రెగ్నెన్సీ ఇచ్చారు. ఇదిగో మేము మేనరికంతో వచ్చాము, మాకు ఎలాంటి అవకరాలు లేకోకుండా చక్కటి బిడ్డని ప్రసాదించారు. ఈ డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మందులు నిజంగానే మ్యాజిక్ చేస్తున్నాయి. ఇవి ఇంగ్లీష్ మందులు అయినా కూడా మ్యాజిక్ చేస్తున్నాయి అని మరి అందరూ ముందుకొచ్చి వీడియోలు వేస్తుంటే వాళ్ళు ఫేక్ అంట, నేను ఫేక్ అంట, మేమంతా పెద్ద బోక్ అంట.
ఇది ఎందుకనంటే గొడ్డెప్పుడు కషాయనే నమ్మింది. మనం నిజాయితీగా చేస్తున్నాం, ఓపెన్గా. ఒక ఇక్కడ ఏమన్నా అడ్రస్ లేదా? ఈ హాస్పిటల్ అడ్రస్ ఏమన్నా బస్ స్టాండ్లో వచ్చి రెండు బట్టలు అమ్మేసి వెళ్ళిపోతాను నేను కనపడినా? Care of address is there. Andhra Pradesh రాజధాని అమరావతి ఏరియాలో నడి బొడ్డు మీద ఉంది హాస్పిటల్. అన్ని ప్రభుత్వ లైసెన్సులు పొంది గవర్నమెంట్లో 12 సంవత్సరాలు ఉద్యోగం చేసి 3 సంవత్సరాలు ఆంధ్ర తెలంగాణ కంబైన్డ్ స్టేట్లో ఉత్తమ వైద్యుడిగా అవార్డు పొందిన ఏకైక గైనకాలజిస్ట్ ఇక్కడ ఉన్నాడు. ఫేక్ అయితే గవర్నమెంట్ అవార్డులు ఇస్తుందా? అబ్బా ఎంత మంచి ఫేకో, ఎంత మంచి బోకో. ఇది నమ్మాలి, నమ్మితే ఫలితం వస్తుంది. కాకపోతే మన కర్మ ఏంటంటే ఊర్లో 100 మంది ఉన్నారంటే 100 మంది వెంకటేశ్వర స్వామి నమ్మరు, 100 మంది అల్లాని నమ్మరు, 100 మంది యేసుప్రభుని నమ్మరు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరిని ఏం కాదన్నాడు దేవుడు కూడా. నిజమని నమ్మాడు. ఫ్రెండ్ చెప్పింది, వాళ్ళు ఫ్రెండ్స్ చెప్పారు, వీళ్ళందరూ సక్సెస్ అయ్యారు. దూరమైనా ఎక్కడో హైదరాబాద్లో ఉంటున్నాడు, ఊరేమో చిత్తూరు. మరి అటు చిత్తూరులో బోల్డ్ మంది డాక్టర్లు ఉన్నారు, ఇటు హైదరాబాద్లో కూడా బోల్డ్ మంది డాక్టర్లు ఉన్నారు.
ఉన్నారు.
అయినా కూడా ఇక్కడ ఐవీఎఫ్లు అంటున్నారు, ఆపరేషన్లు అంటున్నారు. ఈయన కుట్టు లేకుండా, కోత లేకోకుండా, రక్తపు చుక్క రాకుండా, మత్తు లేకుండా చక్కగా మందులతో ప్రెగ్నెన్సీ ఇస్తానంటున్నారు. ఒక్కసారి వెళ్ళి చూద్దాం, పోతే ఛార్జీలు, వస్తే గర్భిణి అని వచ్చావు, నమ్మావు. మనం చెప్పినందులో చక్కగా మందులు వాడారు, టెస్టులు చేయించుకున్నారు, మందులు వాడారు.
నమ్మి వచ్చాను.
4 నెలలు వాడండి అన్నాం, 3వ నెలలోనే గర్భిణి వచ్చేసింది. అది వెరీ గుడ్ అండి. మునిచంద్ర గారు, Reddeswari గారు, మీకు శుభాభినందనలు.
Thank you so much sir.
అలాగే మీరు నమ్మటమే కాకుండా, ప్రెగ్నెన్సీ పొందటమే కాకుండా 12,400 మందికి ప్రెగ్నెన్సీలు తెప్పించాం, అందుట్లో మీరు కూడా ఒకరు. అలాగే మీరు నమ్మారు, చక్కగా వాడారు. వాడటమే కాకుండా, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా మరి కొంతమందికి మీరు మరి ఆదర్శప్రాయంగా ఉండడానికి ముందుకొచ్చి, వాళ్ళల్లో కూడా ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు. Thank you very much.
Thank you so much sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you so much.
Right. చప్పట్లు ఎవరు కొట్టట్లేదండి, ఇది ఇంకా ఘోరం. చప్పట్లు కూడా కొట్టమని చెప్పాలా? ఆయన హర్షిస్తే మనం రేపొద్దునే దేవుడు మనల్ని కూడా హర్షిస్తాడమ్మా.
Thank you so much.
దేవుడికి నచ్చాడు. ఇన్నాళ్ళకి ఆయన బాధ కన్నీళ్లు తుడిసే టైం వచ్చింది, దేవుడు తుడిశాడు ఈరోజు. దేవుడికి ఆయన నచ్చాడు, మునిచంద్ర రెడ్డీశ్వరి. కాబట్టి మనం అలాంటి వ్యక్తుల్ని మనం కూడా హర్షిస్తే దేవుడు కూడా మనల్ని లైక్ చేస్తాడు. ఎందుకంటే దేవుడు లైక్ చేసిన వ్యక్తులు వాళ్ళు. వాళ్ళని లైక్ చేస్తే దేవుడు మనల్ని లైక్ చేయొచ్చు. అంతే.